సంఘం సొసైటీ కార్యాలయంలో సొసైటీ అధ్యక్షుడు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, వ్యవసాయ అధికారి శశిధర్లు రైతులకు యూరియా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులకు యూరియా కొరకు కార్డులు అందజేసి అనంతరం రైతులకు యూరియా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎరువుల కొరత గురించి రైతులు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. రైతులకు కార్డు అందలేదనే కారణంతో ఎవరూ నిరాశ పడాల్సిన అవసరం లేదని, రైతు సేవా కేంద్రాల్లో లేదా సొసైటీ కార్యాలయంలోని అగ్రికల్చర్ అసిస్టెంట్ వద్ద పేరు నమోదు చేసుకుని కూడా యూరియా పొందవచ్చని సూచించారు.
ఈరోజు సంగం పిఎస్సి సొసైటీ నందు యూరియా నిన్న 18 టన్నులు వచ్చింది. గతంలో కూడా ఒక 40 టన్నులు యూరియా డిస్ట్రిబ్యూషన్ చేసాము. ఇప్పుడు రైతులు ఇప్పుడు అంతా వరినారులు పోసుకుని ఎక్కువ మంది రైతులు వచ్చారు కాబట్టి ఇప్పుడు అందరూ వచ్చి ఏవో గారు కూడా ఇక్కడ దగ్గరుండి కార్డులతో రాపిచ్చి వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. కాబట్టి రైతులు ఎవరు యూరియా గురించి మీరేం బాధపడవలసిన అవసరం లేదు. కార్డు తెచ్చుకున్న ప్రతి ఒక్కరు కూడా యూరియా సప్లై చేస్తాము. అదేకాక మా సొసైటీ నందు జింక్ సల్ఫేటు, సూపర్ స్టారు, DAP 28-28, 20-015 అన్ని రకాల యూరియా ఎరువులు కూడా తెప్పించి రైతులకు అందుబాటులో పెడతామని మేము తెలియజేస్తున్నాను.
మొత్తం 2120 కార్డుల వరకు మనం రైతులకి అందజేయడం జరిగింది. దాని ప్రకారం మన రైతు సేవా కేంద్రాలకి, అదేవిధంగా సొసైటీలకి, మన మండలంలో ఉండే రెండు సొసైటీలకి ఇప్పటి వరకు ఒక 36 టన్నులు, దీనికి ఒక 54 టన్నులు వచ్చింది. అవి కూడా ఏంటంటే మనం వచ్చిన వెంటనే స్టాక్ వెంటనే అయిపించేసి మనము డీబీటీలో ఫార్మర్స్ డీబీటీ కంప్లీట్ చేసిన తర్వాత మనకి వెంటనే మనకి తెప్పించేస్తామని చెప్పి మన DO గారు చెప్తున్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే వాళ్ళ చేత ఫార్మర్ డీబీటీ చేసుకొని వాళ్ళకి స్టాక్ అందజేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ ఖచ్చితంగా కార్డు తీసుకోండి. కార్డు రాలేదు అని చెప్పి ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇక్కడికి వచ్చినా కానీ సొసైటీలో మన అగ్రికల్చర్ అసిస్టెంట్లు ఉన్నారు కాబట్టి అక్కడైనా మీరు రాసుకొని వెంటనే తీసుకోవచ్చు. మన రైతు సేవా కేంద్రాలు కూడా తెప్పిస్తున్నాము. కాబట్టి రైతులు యూరియా అందలేదనేసి ఇబ్బంది పడకుండా అందరూ జాగ్రత్తగానే తీసుకోవచ్చు. ఏ ఇబ్బంది ఉన్నా కానీ వెంటనే మాకు ఫోన్ చేసినా కానీ ఆ రైతు సేవా కేంద్రాన్ని తెప్పిస్తామని తెలియజేస్తున్నాం.